హాయ్ అండి, welcome to Kusuma's kitchen and vlogs. ఇది నేను పోలిపాడ్యమి ముందు రోజు నైట్ అయితే నేను చేసుకున్నవి అయితే చూపిస్తున్నానండి. ముందైతే లోపల దేవుడి గదిలోని పసుపులు రాసి బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాము. ఇక్కడ ద్వారబంధం ఉంటుందండి మాకు దేవుడి గదికి. అక్కడైతే పసుపులు రాసి బొట్లు పెట్టుకున్న తర్వాత తులసమ్మ దగ్గర కూడా మొత్తం పసుపులు రాసి బొట్లు పెట్టుకొని మెయిన్ డోర్ దగ్గర కూడా మొత్తం అన్నీ రాసి పెట్టుకున్నామండి. బయటన పెట్టుకోవడానికి బయట అయితే మాకు చినుకులు ఇంకా ఆగలేదండి, అందుకని బయట పని అయితే ఏం లేదు. నేనైతే తెల్లవారికి బూర్లు వేయడానికని నైటే పప్పుని బియ్యం కడిగి ఒక నాలుగు గంటలు నానబెట్టుకున్నానండి. నానబెట్టుకొని అదైతే రుబ్బుకొని పక్కన పెట్టుకున్నాను. మార్నింగ్ లెగిసిన తర్వాత అయితే పూజకి సంబంధించిన సామాన్లు అన్నీ తీసి పక్కన పెట్టుకుంటున్నానండి. పెట్టుకొని బేషన్కి అయితే పసుపు రాసి బొట్లు పెడుతున్నాను. టైం అయితే మూడు పది అయ్యిందండి. మొత్తం అన్నీ రెడీ చేసుకున్న తర్వాత నేనైతే ఇంట్లోని దేవుడి మూల పూజ అయితే ఫస్ట్ చేసుకున్నానండి. తులసమ్మ దగ్గరది మొత్తం వంటలు చేసుకున్న తర్వాత వెళ్దామని పప్పు అయితే నేను కుక్కర్లో పెట్టుకొని మూడు విజిల్లు వేయించుకున్నాను. కొంచెం వాటర్ ఉందని అది ఇంకిపోయే వరకు ఉంచి కొంచెం మెదుపుకున్నాను. ఈ లోపు అయితే బెల్లం తురుముకున్నాను కదండి, అది వేసుకుంటున్నాను. వేసుకొని ఇది కొంచెం దగ్గర పడిన తర్వాత ఇది చల్లారిపోతే కొంచెం గట్టిగా అయిపోద్దండి. స్టవ్ మీద ఉన్నప్పుడు కొంచెం ఇలాగే కొంచెం జారుతున్నట్టుగా అనిపిస్తుంది, కానీ ఇదైతే అయిపోయింది. ఈలోపు నేనైతే పులిహోరకి అయితే పోపు రెడీ చేసుకుంటున్నాను. ఈలోపు రైస్ కూడా నేను పక్కన పెట్టుకున్నానండి, అది కూడా అయిపోయింది. మొత్తం పోపు సామాన్లు అన్నీ వేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు, వేరుశనగ పలుకులు వేసుకొని అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా ఫ్రై చేసుకొని అవైతే నేను ముందు పక్కకు తీసుకున్నానండి. ఇప్పుడు అందులోనే ఆయిల్లోనే చింతపండు పుల్ల వేసుకున్నాను. ఇది కూడా దగ్గర పడిపోయింది. ఇప్పుడు ఆ పోపు ఇందులో కలిపేసుకుంటున్నాను. కలిపేసుకొని ఇప్పుడు అన్నం అయితే వార్పు తీసానండి. కొంచెం రైస్ అయితే పాప క్యారేజ్ కోసం కొంచెం ఉంచి మిగతాది అయితే పులిహోర కలిపేస్తున్నాను. పెద్ద పాప క్యారేజ్ కట్టాలి. ఈ లోపు పాలు కూడా తెచ్చారండి. పాలు కూడా స్టవ్ మీద పెట్టాను, మరబెడుతున్నాను పిల్లలకి పాలు కోసం. నేనైతే రుబ్బులోని కొంచెం బెల్లం కలుపుకున్నానండి. కలుపుకొని బూర్లు వేసుకుంటున్నాను. బూర్లు వేసుకోవడం అయిపోయింది. ఇప్పుడైతే పులిహోర బూర్లు ప్రసాదం రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు నేను ముందు పూజకి పూజకి సామాన్లు అన్నీ సర్దుకుందాం అనేసి ముందు ప్రసాదం తీసి ప్లేట్లో పెట్టేసుకొని తులసమ్మ దగ్గరికి అయితే మొత్తం ఏటేటి తీసుకెళ్ళాలో మొత్తం అన్నీ తులసమ్మ దగ్గరికి తీసుకెళ్ళిపోయానండి.
అరటి డొప్పలకైతే పసుపులు రాసి బొట్లు పెట్టుకుంటున్నాను. అలాగే బేషన్లో కూడా వాటర్ వేసుకొని పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు వేసుకున్నాను. ఇందులో పువ్వులు కూడా వేసుకున్నాను. ఇప్పుడు తులసమ్మకు కూడా పువ్వులు పెట్టుకుంటున్నానండి. బయట అయితే గాలి చాలా ఎక్కువ వేస్తుంది. దీపాలు వెలుగుతాయా లేదా ఏంటి అనేసి అనిపిస్తుంది. ఫస్ట్ వెళ్ళినప్పుడైతే అలాగే ఉందండి, చాలా గాలి అయితే వేసింది బయటని. ముందు తులసమ్మకి దీపం వెలిగించేద్దామని ముందు తులసమ్మ దగ్గర దీపం అయితే రెడీ చేసుకుంటున్నానండి. మాకైతే అసలు చినుకులు అయితే ఆగలేదండి. ఇప్పుడు ఈ గచ్చు వరకే శుభ్రం చేసుకొని అక్కడ వరకే పసుపులు రాసి బొట్లు అయితే పెట్టుకున్నాను. ఇది తులసమ్మకు పెట్టుకోవడానికి నా దగ్గర అయితే ఉందండి. ఇది మా అత్తగారు అప్పుడు కొనిచ్చారు. నేను ఫస్ట్ అప్పుడు యూట్యూబ్ వీడియోస్ చేసేటప్పుడు కూడా చెప్పానండి, ఒక త్రీ ఇయర్స్ బ్యాకే మీకు వీడియోలో చెప్పాను. ఇది పెట్టుకుంటే కొంచెం దీపం కొండెక్కకుండా ఉంటుంది. తులసమ్మ దగ్గర దీపం అయిపోయిందండి. ఇప్పుడు బేషన్లోని అరటిడొప్పల్లోని మొత్తం ముప్పై మూడు ఒత్తులు అయితే నాలుగు ఒత్తులు మా నలుగురికి నాలుగు వేసుకున్నాను. అవైతే వెలిగించుకుంటున్నానండి. ముందు అది వెలిగించుకున్న తర్వాత అప్పుడు నైవేద్యం అవన్నీ సమర్పించవచ్చని ముందు వెలిగించుకుంటున్నాను. నేను వెలిగించే టైంకి అయితే కొంచెం గాలి అయితే తక్కువే ఉందండి. వెలిగించుకున్నప్పటికైతే బాగానే ఉంది. ప్రజెంట్ అయితే దీపాలకైతే గాలి అది ఏమీ రాలేదు. దీపాలు వెలిగించుకున్న తర్వాత ఉసిరికాయ మీద దీపం ఇందాక పెట్టలేదండి, మర్చిపోయాను. ఇప్పుడు మళ్ళీ ఉసిరికాయ మీద దీపం పెట్టుకొని అది తులసమ్మ దగ్గర పెట్టుకున్నాను. ఇప్పుడు కొబ్బరికాయ కూడా కొట్టేసుకుంటున్నాను. హారతి కూడా ఇచ్చేసుకొని ఇంకా లోపలికైతే వెళ్ళిపోదామని అనే టైంకి మళ్ళీ గాలి ఫుల్గా వచ్చిందండి. గాలి వేసేస్తుంది మొత్తం అంతాని. మా ఇంటి దగ్గర అయితే ఈరోజు మొత్తం మా వీధంతా లేచిపోయారండి. మొత్తం అందరూ ఒత్తులు వదులుకోవడానికి. ఎప్పుడు అయితే వీధిలో కొంచెం చీకటిగా అనిపించేది, అందరివి లెగిసేటప్పటికైతే మొత్తం లైట్లు అన్నీ వేస్తున్నాయండి వెనక వైపు మొత్తం అంతా. మా వెనకాతలు కూడా భవానీలు పీఠం పెట్టుకున్నారండి. త్రీ ఓ క్లాక్కే రోజు పూజలు అవి చేసుకుంటారు. ఫుల్ హడావిడిగానే ఉంది మాకు. లెగిసినా సరే అంటే వాళ్ళవి పాటలు భజనలు అవన్నీ వినిపిస్తాయి కదా. మా ఇంటి వెనకాతలే పెట్టుకున్నారండి పీఠం. ఒత్తులైతే ఇప్పుడు మళ్ళీ అన్నీ ఒక్క దగ్గరికి పెట్టేటప్పటికి మొత్తం అన్నీ బాగా కాలాయి. మళ్ళీ ఒక రెండు మూడు మళ్ళీ కొండెక్కేటప్పటికి మళ్ళీ వెలిగించాను. ఇంక పిల్లలకైతే టైం అయిపోద్దని చెప్పి ఇంకా లోపలికైతే వెళ్ళిపోయానండి.
ఇక్కడ వచ్చిన తర్వాత టీ అయితే పెట్టుకొని తాగేసాము. తాగేసిన తర్వాత చిన్న పాపకి పులిహోరని బూర్లు పెట్టానండి. తను మధ్యాహ్నం వచ్చేస్తుంది. పెద్ద పాపకి అయితే కాబులి శనగలు నైట్ నానబెట్టాను. వంకాయ కాబులి శనగలు కర్రీ చేసి రైస్ ఇందాక ఎలాగా కొంచెం పులిహోరలో కొంచెం ఉంచానండి క్యారేజ్ కని. రసం కూడా పక్కన పెట్టుకున్నాను. రసం కూడా అయిపోయింది. తనకి టెన్ ఓ క్లాక్ బ్రేక్లోకి పులిహోర బూర్లు పెట్టి అన్నముని రసము కూర కట్టేసాను. ఇప్పుడు గుడికి పంతులు గారికి స్వయంపాకం ఇవ్వడానికని చెప్పి ఒక దానిలో మొత్తం అన్నీ పెట్టుకున్నాను. ఇంకో దానిలో దీపాలు పెట్టుకోవడానికి రెడీ చేసుకున్నాను. ఇది తాంబూలం పెట్టుకున్నానండి. మళ్ళీ అక్కడికి వెళ్ళాక మర్చిపోతానని ముందే తాంబూలం అయితే ఇందులో పెట్టుకొని కవర్లో పెట్టుకొని పెట్టేసుకున్నాను. ఇప్పుడు మేము వెళ్ళేటప్పటికైతే ఫుల్గా పెద్ద వర్షం పడట్లేదు కానీ చినుకుల్లాగా రాలుతున్నాయండి. ఇగో గుడి దగ్గరికి అయితే వచ్చాను. పంతులు గారు అయితే స్వయంపాకం తీసుకోవడానికి ఇంకొక ఐదు నిమిషాలు ఆగమన్నారు. ఈలోపు ధ్వజస్తంభం దగ్గర దీపం పెట్టుకుందాం అనేసి వెళ్ళానండి. కానీ కిందన కూర్చొని పెట్టుకుంటే కొంచెం ఫ్రీగా ఉంటుంది కానీ మొత్తం అంతా తడి ఉంది. చినుకులు పడుతున్నాయి కానీ అక్కడ వెలిగించిన దీపాలు బాగానే కాలుతున్నాయి. ఇంక అందుకని నేను కూడా పెట్టుకొని మా ఆయన గారిని కూడా పిలిచి తనతో కూడా వెలిగించమన్నాను. తను వెలిగించారు. పంతులు గారికి అయితే స్వయంపాక దానం చేసామండి. చేసి ఆశీర్వాదాలు అయితే తీసేసుకున్నాం. అక్కడి నుంచి వచ్చేటప్పుడు అయితే అక్కడ పక్కనున్న వాళ్ళు అయితే మాట్లాడుతున్నారండి. వాళ్ళతో మాట్లాడుతున్నాము. లోపలైతే ఫుల్గా జనాలు ఉన్నారండి. బయటన వర్షం వల్ల అయితే మరి ఇంకా ఎవరు బయటన ఎవరు లేరు. అయినా మేము వెళ్ళేటప్పటికి మాదే లాస్ట్ పూజ. అక్కడి నుంచి అయితే ఆ పక్కన బీచ్ ఒకసారి చూద్దామని బీచ్ దగ్గరికి వెళ్ళామండి. ఎందుకంటే తుఫాన్ అంటున్నారు కదా, వాటర్ ఏమైనా ముందుకొచ్చిందేమో అనేసి అలా వచ్చాము. అక్కడ చాలామంది ఉన్నారండి బీచ్లోని. ఆ గుళ్ళోనైతే ఫొటోస్ తీయించుకున్నామండి. అక్కడ కూర్చున్న దగ్గర, స్వయంపాక దానం ఇచ్చే దగ్గర, ఆ లోపల అభిషేకం అవుతున్న దగ్గర ఫొటోస్ తీయించుకున్నాము. బీచ్లో కూడా సెల్ఫీలు అయితే ఒక మూడు నాలుగు సెల్ఫీలు అయితే దిగామండి. బీచ్లోని అయిపోయిన తర్వాత ఇంక ఇంటికి వచ్చాము. వచ్చిన తర్వాత పులిహోర బూర్లు పెట్టుకొని తినేసామండి. ఈరోజు టిఫిన్ అది ఇంకేం చేయలేదు. మజ్జిగ అయితే కలిపి ఇచ్చాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్.